కడపలో తెలుగుదేశానికి సంబంధించినటువంటి మహానాడు జరపాలి అని నిర్ణయించుకున్న తర్వాత దాదాపు 10 రోజుల మించి ఆ కడప పరిసర చుట్టు ప్రాంతాలన్నీ తెలుగుదేశం పార్టీ జెండాలతో, పతాకాలతో అలంకరించడం జరిగింది. సరే, ఒక పార్టీ వేడుక కాబట్టి అలంకరించుకోవడంలో తప్పేం లేదు. దానిలో భాగంగా కొన్ని చోట్ల కటౌట్లు, భారీ భారీ కటౌట్లు, ఇంకా రకరకాల వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి పెట్టుకోవచ్చు. అదిగాక వాళ్ళది అధికారంలో ఉంది కాబట్టి కొద్దిగా ఉత్సాహం ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టుకోవచ్చు. కానీ ఎంత ఉత్సాహం ఉన్నా కొన్నింటిని ఆలోచించగలగాలి. మనం చేసే పని మంచిదా కాదా, సమాజం ఆమోదిస్తుందా లేదా అనేటువంటి ఇంగిత జ్ఞానం కొంచెం ఉండాలి. వీళ్ళు ఏం చేసిండ్రు? కడపలో సహజంగానే చాలా చోట్ల సర్కిల్స్ ఉన్నాయి. YSR గారి సర్కిల్ అని, గాంధీ సర్కిల్ అని, ఎన్టీఆర్ సర్కిల్ అని, అంబేద్కర్ సర్కిల్ అని, కోటిరెడ్డి సర్కిల్ అని, ఇలా చాలా సర్కిల్స్ ఉన్నాయి. దాంతోపాటు చాలామంది జాతీయ నాయకుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా రాజకీయ నాయకుల విగ్రహాలు కూడా ఉన్నాయి. సాధారణంగా ఈ మహానాడు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించింది కాబట్టి ఆ పార్టీ వ్యక్తులు లేదా ఎన్టీఆర్ సర్కిల్లోనో లేదా మిగతా ఖాళీగా ఉన్న ప్రాంతాల్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన జెండాలు, పతాకాలతో అలంకరించుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ అధికారం ఉంది కదా అని మనల్ని ఎవరు మాట్లాడతారని, మనల్ని ఎవరు ప్రశ్నిస్తారని వాళ్ళ ఇష్టారాజ్యంగా చివరికి జాతీయ నాయకులు ఉన్నటువంటి సర్కిల్స్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు, పతాకాలతో అలంకరించడమే కాకుండా ఆ విగ్రహాలు కనపడకుండా ఉండే విధంగా వాటిని ముస్తాబు చేయడం జరిగింది. దానిలో భాగంగానే YSR సర్కిల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీలు జెండాలు, పతాకాలతో YSR గారి విగ్రహం కనపడకుండా వాళ్ళ అలంకరణ చేయడం జరిగింది. అయితే ఇది గమనించినటువంటి కొందరు YSR కాంగ్రెస్ పార్టీ కడప జిల్లాకు సంబంధించిన నేతల దృష్టికి తీసుకుపోవడం, ఆ విషయం చేరిన వెంటనే YSR జిల్లా పార్టీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు అప్పుడే ఎస్పీకి కూడా ఫోన్ చేసిండ్రు. ఇలా చేశారండి, ఇది మంచిది కాదు, మీరే తీపించండి అంటే ఎస్పీ దానిపై స్పందించలే. సూచన ఒకరోజు సూచన నిన్నంతా ఆలోచించిన తీస్తారేమో, తీయలేదు. ఈరోజు అప్పటికప్పుడు ఈ YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, మేయర్ సురేష్ బాబు గారు, మాజీ మంత్రి మన అంజద్ బాషా గారు కలిసి ఒక నిర్ణయం తీసుకొని మనమే తొలగిద్దాం, మన ఆత్మాభిమానం దెబ్బతినకూడదు, మన నాయకుడికి సంబంధించిన విగ్రహం దగ్గర వాళ్ళ యొక్క జెండాలు, వాళ్ళ యొక్క పతాకాలు పెట్టిందంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? మనం ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు గాక, మనకు అధికారం లేకపోవచ్చు గాక, ఆత్మాభిమానాన్ని చంపుకోలేం అనేటువంటి సందేశాన్ని కడప జిల్లాలో ఉండే పార్టీ కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది. ఆ సందేశాన్ని అందుకున్న వెంటనే వేలాది మంది కార్యకర్తలు ర్యాలీగా వేలాది బైకుల్లో వచ్చి ఆ సర్కిల్ దగ్గరకు ఆ పసుపు జెండాలు, పతాకాలను ఇసిరి పీక్ పక్కన పడేసి అక్కడ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ జోహార్ YSR, జై Jagan అంటూ నినాదాలు చేస్తూ ఆ YSR సర్కిల్ అంతా పిక్కటిల్లేలాగా, ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం శ్రేణులు అదిరిపడేలాగా నినాదాలు చేయడం జరిగింది. ఇట్లే ఉంటుంది వెకిలి చేష్టలు చేస్తే.
మీ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కరెక్ట్గా చేసుకోండి, పద్ధతిలే. అధికారం ఉందని వేరే పార్టీకి సంబంధించిన ఆ పార్టీ పేరుతో పెట్టినటువంటి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని, ఆ పార్టీ అధ్యక్షుని యొక్క తండ్రి, కడపకు ఒక రకంగా చెప్పాలంటే రాజు లాంటి వ్యక్తి, ఒకప్పుడు రాయలసీమ ముద్దుబిడ్డ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద తెలుగుదేశం జెండాలు కప్పుతారా? ఎంత ధైర్యం మీకు! మీకు అధికారం ఉండొచ్చు, అధికారం ఉందని అహంకారంతో విరవీగితే ఓడిపోయినామని భయం కాకుండా, మనసు చంపుకోలేక, మీ అధికార దాహాన్ని తలగ్గకుండా వీరత్వంతో ముందుకొచ్చి దేనికి భయపడకుండా మీకు విరుగుడుగా ఇలాంటి కార్యక్రమాలు రూపొందిస్తారు. జాగ్రత్తగా ఉండండి. అధికారం ఉంటే అన్నీ అయిపోతాయా? ఇక్కడ ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంజద్ బాషా గారు మాట్లాడుతూ, ఇది నిజంగా వైఎస్ఆర్ జిల్లా అనేది, కడప అనేది ఖచ్చితంగా జగన్ అడ్డే, రాజశేఖర రెడ్డి గారి అడ్డే అని చెప్తా ఉండడం జరిగింది. అయితే ఇదేమి అంజద్ బాషా చెప్పినారనే కాదు, మనం చూసిన మహానాడులు ఈ మహానాడు ఏర్పాట్లను ముందుగా పరిశీలించడానికి వచ్చినటువంటి అక్కడ ఆ తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసు, ఇంకా కొంతమంది TDP వాళ్ళు కూడా మాట్లాడుతూ, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా అయినప్పటికీ ఇక్కడ మేము మహానాడు జరుపుతున్నాం, ఇక్కడ మహానాడు ఎలా జరుగుతుందో అనేటువంటి ఒక ఆలోచన ఉంది, ఇక్కడ ప్రజలు సరిగా సహకరిస్తారో లేదనేటువంటి కొంచెం మాకు ఆలోచన ఉన్నది, అయినా ప్రజలు బ్రహ్మాండంగా సహకరించినారని వాళ్ళు చెప్పడం జరిగింది. బ్రహ్మాండంగా సహకరిస్తారు. మీరు వచ్చిన పని మీ పద్ధతి ప్రకారము అందరూ ఆమోదించే విధంగా ఉంటే మీకు ఓట్లు వేస్తారు, మిమ్మల్ని ఆదరిస్తారు, మిమ్మల్ని ఏం చేసినా కూడా ఎవరు మా అభ్యంతరం చెప్పరు. కానీ ఆత్మాభిమానాన్ని దెబ్బకొట్టే విధంగా మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఇలాంటి ప్రతిచర్యలే ఉంటాయి. జాగ్రత్త సుమా, అధికారం ఒక్కటే కాదు శాశ్వతం. మనం చేస్తున్న పనులు కూడా ఆ పని చేసేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలి.